అక్కడక్కడ వేరే జిల్లాల్లో సమస్యలు రావడం జరిగింది. ముఖ్యంగా అప్లికేషన్ ఫారాలు అందలేదని. బట్ ఈ వేదిక నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవ్వరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. 20, 50 రూపాయలు పెట్టుకొని మీరు అప్లికేషన్స్ కొనాల్సిన అవసరం కూడా లేదు. మేము ఆల్రెడీ మన పాపులేషన్ మనం చూసుకుంటే, హౌస్ హోల్డ్ వారీగా మనం చూసుకుంటే, మన జిల్లాలో అర్బన్ ఏరియాస్లో ఐదు మున్సిపాలిటీలో మనకి 75,000 హౌస్ హోల్డ్స్ మనము ఉన్నాయి. అదేవిధంగా గ్రామాల్లో 2,10,000 వరకు మనకి హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. దానికన్నా మనం ఆల్మోస్ట్ 2,85,000 మనం అనుకోవచ్చు. కానీ ఇప్పుడు వరకు 3.5 lakhs applications మనం ఆల్రెడీ ప్రింట్ చేసి గ్రామాల వారీగా పంపించడం జరిగింది. సో ఎవరు కూడా మాకు అప్లికేషన్ రాలేదని జెరాక్స్ సెంటర్కి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ పంచాయత్ సెక్రటరీస్కి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళే మీ హౌస్ హోల్డ్ వారీగా మీకు అందించడం జరుగుతుంది. ఇంకోటి నా రిక్వెస్ట్ ఏంటంటే, దానిలో ఐదు రకాలు, అంటే కుటుంబానికి ఒక, హౌస్ హోల్డ్కి ఒక అప్లికేషన్ అనేది మనము ఇవ్వడం జరుగుతుంది. ఐదు రకాలైన స్కీమ్లలో కూడా మీరు ఆ అప్లికేషన్ ద్వారానే, సింగిల్ అప్లికేషన్ ద్వారానే మీరు సమర్పించుకోగలుగుతారు. సో దీనిలో మీరు అందరూ సహకరించాలి. ఎందుకంటే చాలా మంది మళ్ళీ ఇంట్లో నుంచి నాకు రాదేమో అని కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నట్టున్నారు. ఎట్టి పరిస్థితి అలా జరగదు. ఇది దీని తర్వాత గవర్నమెంట్ నుంచి వచ్చే సలహాలు, సూచనల మేరకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికి మాత్రం మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు డిసిప్లిన్ పాటిస్తూ, ఎందుకంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు స్ప్రెడ్ అవుతుంది. ఈ అప్లికేషన్ దొరక కావాలని కొంతమంది అలాంటివి క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ లబ్ధి పొందేవారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెన్షన్ లబ్ధి పొందుతున్నారు, సో వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. సిమిలర్లీ రైతు బీమా కింద రైతు భరోసా పథకం. సో ముందు రైతు బీమా కింద ఎవరైతే ఆల్రెడీ నమోదున్నారో వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఆ డేటాబేస్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతు భరోసా కిందే అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీరు ఎన్రోల్ అయి ఉండి మీకు ఆ ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఇన్పుట్ సబ్సిడీ దొరుకుతుందంటే మీరు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. మిగతా స్కీమ్స్కి అప్లై చేయడానికి అవకాశం.